దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు తగిన సమయం మిమ్మును హెచ్చించునట్లు తగిన సమయం కొరకు కనిపెట్టి ఉండాలి. దీన మనసుకు బదులు హీన మనస్సు ఆదాము లేదా పేతురు. ఏ మనసు అంట? కొద్ది మనసు, గొప్ప మనసు కాదు. దేవుని కొరకు దైవజనుడు విలియం కేరీ గారు ఒక మాట చెప్పారు. దేవుని కోసం గొప్ప కార్యాలను తలపెట్టు, గొప్ప కార్యాలను చెయ్యి. పేతురు జీవితంలో, ఆదాము జీవితంలో హీన మనసు, దీన మనస్సు అనేది చాలా ముఖ్యం. ఆదాము దిగంబరుడై చెట్ల చాటును దాక్కున్నాడు. పేతురు దిగంబరుడై అంటే చాలీ చాలని జీతంలాగా చాలీ చాలని గోసిపాత పెట్టుకొని ప్రభు సుమి అని యోహాను అన్నాడు. ఎగిరి ఆయన దిగంబరత్వం కాపాడుకోవటానికి నీళ్ళలోకి ఎగిరి దూకాడు. అది హీనమైన మనసు.
ఈ సమయంలో పేతురు తగిన సమయంలో పేతురుని సెయింట్ పీటర్గా, ఉన్నతమైన వానిగా, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ పైకి ఎలా ఉన్నారంటే మరి పైనుంచి కింద వరకు అంగీలు ధరించుకొని గొప్ప రిచ్ పీపుల్గా ఉన్నారు. వెండి బంగారములు వాని యొద్ద ఏమైనా దొరుకునేమని పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషుడు కనిపెడుతున్నాడు. వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. దేవుడు తన తగిన సమయంలో అపోస్తులుడైన పేతురుని సెయింట్ పీటర్గా, పరిశుద్ధుడైన పేతురుగా, ఆయన నోట వచ్చే మాటలు పరిశుద్ధమైన మాటలు. మూడు వేల మంది, ఐదు వేల మంది. కారణం, దేవుడు తగిన సమయంలో పేతురుని హెచ్చించడానికి తగిన సమయం దీన మనసుకులై కనిపెడుతూ ఉన్నారు. నూట ఇరవై మంది దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుని ద్వారా వచ్చినటువంటి పరిశుద్ధాత్మ గొప్ప మనస్సు, దీన మనస్సుతో మరి గొప్పగా హెచ్చించాడు. తన బలిష్టమైన హస్తముల క్రింద దీన మనసుకులై ఉండుడి, దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి. దీనులకు కృపను అనుగ్రహిస్తాడు, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. అలాగైతే దీనులంగా యేసు ప్రభువారు దీనుడై తండ్రి కుడిపార్శ్వమున హెచ్చించబడి మనందరి కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. తగిన సమయంలో నిన్ను నన్ను మనందరినీ హెచ్చించడానికి ఆయన బలిష్టమైన హస్తముల క్రింద దీన మనస్సు హెచ్చించేంత వరకు ఆయన బలిష్టమైన హస్తము క్రింద దీన మనస్కులై ఉండుడి. తగిన సమయము హెచ్చిస్తాడు. అందుకోయి తగ్గించుకొని ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ నిన్ను బలమైన రీతిగా వాడుకుంటాడు. పేతురును బలపరిచినవాడు, నన్ను బలపరిచినవాడు, పౌలును బలపరిచినవాడు ఈ ఉదయకాలం నిన్ను మిమ్ములను హెచ్చించడానికి తగిన సమయం కొరకు బలిష్టమైన హస్తముల క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రేమగల ప్రియుడవైన తండ్రి, ఈ ఉదయకాలం తగిన సమయము, దావీదుకి తగిన సమయం గొర్రెల దొడ్డిలో నుండి మాన్పించి ఇశ్రాయేలీలకు గొప్ప కాపరిగా పేతురుని తగిన సమయంలో పరిశుద్ధుడైన పేతురుగాను అనేకులకు వాక్యం అందించే మూడు వేల మంది, ఐదు వేల మందిని గొప్ప పేతురుగా, గొప్ప దావీదుగా చేయగలిగిన దేవుడు యేసు ప్రభువారు దీనుడై తను తాను తగ్గించుకొని దీన మనస్కుడై అందరి కొరకై తన రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మృత్యుంజయుడు మూడో దినం లేచి తండ్రి కుడిపార్శ్వమును కూర్చొని విజ్ఞాపనము చేయించున్నాడు. కృతజ్ఞత చెల్లిస్తూ మీ బలిష్టమైన హస్తము క్రింద మమ్మల్ని దాచి కాపాడి తగిన కాలంలో హెచ్చిస్తారు. అందుకని మమ్మల్ని తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. వాక్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.